హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేషన్ కార్డుదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో వచ్చే నెల మనకు బియ్యంతో పాటు ఈ వస్తువులు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే వీడియోని చూస్తున్నారో లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. మన ఏపీలో రేషన్ కార్డుదారులకు వచ్చే నెల నుంచి ఉచిత బియ్యంతో పాటు సబ్సిడీపై చక్కెర, కందిపప్పును పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. కిలో కందిపప్పును రూపాయలు అరవై ఏడుకే ఇవ్వనుంది. అలాగే అరకిలో చొప్పున చక్కెరను పంపిణీ చేయనుంది. చక్కెర పప్పు సరఫరా కోసం కాంట్రాక్టర్లను టెండర్లకు ఆహ్వానించింది. అలాగే ఈ టెండర్ల ప్రక్రియను పూర్తి చేయనుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఎవరికైతే ration card ఉందో, ఎవరైతే రేషన్ దారులు ఉన్నారో సో వాళ్ళకి వచ్చే నెల నుంచి బియ్యంతో పాటు సబ్సిడీపై మనకు చక్కెర, కందిపప్పు అయితే ఇవ్వనున్నారండి. సో ఎవరైతే అర్హులు ఉన్నారో సో రేపు నెల నుంచి అయితే మీరు తీసుకోవచ్చు. సో ప్రస్తుతానికి దీనికి సంబంధించి టెండర్లను ఆహ్వానించిందండి. సో దీనికి సంబంధించి రేషన్ కార్డుదారులు ఎవరైతే సరఫరాదారులు ఎవరైతే ఉన్నారో సో ఈ సరఫరా చేయడానికి టెండర్లు అయితే ఈ వారం లోపల ప్రక్రియ కంపెనీ కంప్లీట్ అవుతుంది. సో దీని తర్వాత మనకు సో వచ్చే నెల నుంచి ఇంకా డైలీ రెగ్యులర్గా ఇంకా మనకు ఈ కందిపప్పు, చక్కెర సబ్సిడీ పైన అలాగే మనకు రేషన్ బియ్యం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే మనకు రేషన్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.